Viewers and subscribers, నేను కూడా తీసుకుంటాను, మీరు కూడా తీసుకోండి. ఈ ఓటేయడానికి రెడీ అయినాం మేము, ఓటేయడానికి పోతున్నాం. ఇగో ఇది నా స్లిప్, ఇది మా మిస్సెస్.
ఫస్ట్ టైం ఇక్కడ.
ఫస్ట్ టైం ఎత్తానా ఓటు? ఇగో ఈమెకు ఐడి కార్డు కూడా వచ్చింది, బెడిగల అని. నా ఇంటి పేరు బెడిగల కదా, ఇగో బెడిగల పావని. నేను ఎంత మంచిగా ఉన్నా చూడండి ఫ్రెండ్స్, మస్తున్నా కదా. అప్పట్లో హైదరాబాద్ ఉన్నప్పుడు ఇట్లున్నా. అగో నాకు పొడవు వచ్చింది, అడ్డం వచ్చింది, కొత్తగా వచ్చింది.
కొత్త.
ఓకే ఓకే రైట్ పా, మరి వెళ్దామా? రెడీ అయినావా? ఏ పార్టీకి ఓటేసిల్లో కామెంట్ పెట్టుండి. చెప్పాలి కావచ్చు ఎవరు ఏ పార్టీకి ఓటేసినా అని. ఓటేసినాం, బయటికి వెళ్తున్నాం. చూపించావా నేను? నువ్వు వేసినావా?
ఈ ఎండ కనబడుతుంది.
ఇక కనబడుతుంది. సో ఇద్దరం వేసినాం. ఓకే, మాకు ఇష్టమైన పార్టీకి వేసినాం, మంచిగా పనులు జరిగే పార్టీకి వేసినాం. ఇక పనులు చేస్తారో చేయరో మరి వాళ్ళ ఇష్టం. ఓటేసుడు అయితే మా బాధ్యత మేము నిర్వర్తించినాం, మా కర్తవ్యాన్ని. ఓకే, ఇక గెలిచే రాజకీయ నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళు వాళ్ళ పనులు నిర్వర్తించాలి, మాది మేము నిర్వర్తించినాం. ఓటేసి వచ్చిన పప్పు చారుతో తింటాన్నా అన్నం. పప్పు చారు అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, ఎందుకంటే సమ్మర్ స్పెషల్ పప్పు చారే మంచిగా ఉంటుంది కాబట్టి.
భయపడినావురా.
అటే.
అమ్మ, నిజంగా భలే లెక్కుంది అది.
నిజంగా భలే లెక్కుందా? ఇక.
ఆహా, గెటప్ అదిరింది సార్. మీరు ఏం చేసినా వెరైటీయేనండి.
ఈ చిన్నది చేస్తామంట.
హన్సిక మీద. ఛీ! పాపం, దానికి దెబ్బలు తాకుతాయి ఇక చాలు కానీ.
దాచి పెడతాంలే. మళ్ళీ మామ వచ్చిన తర్వాత
చేద్దాం.
వీళ్ళు మెహందీ నేర్చుకుంటారు, ఇక నేర్పిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ అవన్నీ ఎందుకు ఎత్తాను? ఒకటే కదా, సెకండ్ చేసేది దానికి.
పేజీ పేజీకి చేస్తాను.
వీటితో వీళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. ఇప్పుడు పెన్సిల్తో చేస్తాను కదా, గీయ కథం ఆపద్దు, పెన్సిల్ లైన్ గీత చక్కగా చూసి.
పోయిన సారు.
మ్యాంగో ఇటు నుంచి ఇట్లా.
వీళ్ళు స్టూడెంట్స్ క్లాస్ నేర్పుతాండు. అయ్యయ్యో, ఈయన ఎడిటింగ్ అయిపోతే సినిమా చూద్దాం అనుకుంటూ ఎడిటింగ్ అయితలేదు.
ధోని, ధోని. నీ అబ్బో, నిజానికి కానీ.
<laughs>
అది వేరే ఒక పోమా, నువ్వు నన్నే భయపడిస్తావా?
సిన్సియర్గా వర్క్ చేసుకుంటాడు. భయపడితే భయపడతాడు అనుకున్నా, భయపడ్డాడు.
ఇగో ఈతకాయలే మీకు ఇష్టమైన ఫేవరెట్.
ఎవరు ఇచ్చిళ్ళు?
చిన్న చిన్న బాత్రూమ్ పోతానా, పోయేసరికి సడన్ కుటుంబం కనబడ్డది దాంట్లో. నేను కూర్చోలే, చూద్దాం దా. ఇగో, ఇలా పడుకొని ఉంది. చిన్నది.
ఇక మేము జాలి కొట్టుకుంటాం డోర్కు. కిటికీలు తీసినా కూడా సరిపోతలేదు చల్లదనం.
రేకులు కదా.
అందుకే ఈ జాలి కొడతాను పర్మనెంట్గా అటు. ఆ?
రా, ఎత్తుందా? ఆగు. రా దా. అరే.
అన్ని తెలుసు నీకు, అన్ని తెలుసు.
ఆ. దా దా, మా ఇంటికి ఉందా? ఇంటికి అంటావా? దా. ఆ, ఆ, రా.
సరే, తాగితే తాగారు కానీ రా తాగొద్దు ప్లీజ్. కొద్దిగా సోడా కలుపుకొని తాగండి.
మస్తుంది. తాగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టరు చిన్నప్పుడు.
ఇప్పుడు కూడా తాగుతారు, చిన్నప్పుడు ఏం కదా.
సంచాన్ దగ్గర కట్టగానే పెట్టి సెట్ ఎక్కిన. ఇక ఇక నాలుగైదు ఉన్నాయి ఒక్కడే కాడ. ఇగో సిలికలు చూడు, అట్టి పిక్కనే వచ్చింది. ఇగో చూడు, సిలికల మరి ఉడతాను.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
క్యాచ్ పడతారా? తెంపుతా. ఆ.
మొన్ననే దెబ్బ తాకింది నాకు.
మరి ఎట్లా తెంపాలి ఇక? ఈ సంచిలో తెంపుకుంటే ఎత్తా. వావ్, సెట్ ఎక్కినా మొత్తానికి. పెద్ద గుత్తి తెంపినా, ఏ గుత్తులు తెంపినా. ఇగో గుత్తి గుత్తి మొత్తం. అందుకో ఇగో మంచాల కిసిరేస్తానా? ఆ? ఆ? ఆ, ఇగో ఇవి, ఇగో ఇవి, ఇవన్నీ అవే. ఫ్రెండ్స్, నేను ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ మా మామిడి చెట్టు కాయలు తింటానా. వెరీ అడ్వెంచర్ ఇది. చెట్టు మీద ఇంకా ఎంత కిందికి ఉన్నదో, మనం ఇంత పైకి ఉన్నాం. ఇక మా వాళ్ళు అక్కడ ఉన్నారు మొత్తం.
చిలుక కొట్టిన కాయ తీయగా ఉంటుంది అంటారు, తీయగా ఉంటాయి ఈ రసాలు. ఈ కాయ కాబట్టి కొంచెం ఇట్లున్నాయి, పండినవి మొత్తం తీయగా ఉంటాయి చెరుకు. ఇది కూడా చిలుక కొట్టింది. ఇప్పుడు ఇవన్నీ తెంపుదాం మనం. తెంపి మాగబెడితే మస్తు ఉంటాయి. ఇక ఇక మంచిగా ఉన్నాయి కదా. ఏమైంది? కొంగులనా పడతావా మరి? ఇక ఎత్తానా? అసలు ఆగే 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 ఆగే. నీ అవ్వ, మరి నువ్వే. నొప్పి లేస్తుంది కావచ్చు. ఒకటి తెంపి కింద ఎత్తా. సంచి నిండింది ఒక బత్త. ఇప్పుడు ఇది కిందికి దించాలి. ఎట్లా దించాలని చూస్తాను. ఈ ఇసురు ఏయ్ బలం అంతే. ఏయ్ ఏయ్ అయ్యో దేవుడా శంకర.
ఓరి నాయనా, ఓరి నాయనా, ఏంది ఇది?
ఈ తెంపుడు బాగా. ఈ తెంపి ఈ సంచలేస్తాను. ఇక చాలా అద్భుతం ఇది, నిజంగా చాలా అద్భుతం. చూడు కాయలు. ఇక నేను చూడు ఎంత పెద్ద చెట్టు ఎక్కినా, టాప్ ఎండ్ వరకు ఎక్కిన ఇక్కడ వరకు. ఇక అబ్బా, ఇక చెట్టు మీద ఉండి చిట్ట శివర కొమ్మ ఎక్కిన ఇగో మొత్తం టాప్ ఎండ్ వరకు. ఇక్కడ నుంచి చూస్తే మా ఊరు మొత్తం కనిపిస్తుంది, కానీ ఇప్పుడు కనబడతలేదు. చూపిద్దా మర్చిపోయాక. ముందైతే నేను మామిడికాయలు తెంపుతానా. ఒక ట్రిప్ దించిన, ఇప్పుడు ఇంకో ట్రిప్. అంటే ఒక బస్తా వెళ్ళినాయి, ఇంకో బస్తా తెంపుతానా. తొక్కు పెట్టేటి అయితే మంచిగా, తొక్కు పెడితే కాదు, ఇవి తీయటి స్వీట్. అబ్బా, ఈ ఆపిల్ లెక్కన ఉంది కాయ సేమ్. అమ్మా ఓ, మొత్తం తిని ఓ ఉట్టి పిక్కనే ఉంచింది చూడు. రాయ్ బంగారు తల్లి. తెంపిన ఇంకోటి. ఇది కూడా పుత్తమంతుంది ఇది. తీయ.
గుత్తి తెంపుతా, గుత్తి తెంపిన. ఇంత డేంజర్గా తింటాను చిలుకలు అట్టి పిక్కలో ఉంచుతాను చూడు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇప్పుడు నా టార్గెట్ ఏంటంటే ఈ గుత్తిని తెంపాలి.
A few moments later.
Friends, target finish చేసిన, కంప్లీట్ చేసిన. ఇగో అక్కడ ఉన్నది అందుకొని మరి తెంపిన. ఇంకా చూడు నేను ఎట్లా తెంపినా చూపిస్తా. కొమ్మ మీద వండుకొని మరి తెంపిన. ఇక మొత్తం గుత్తి నాలుగు కాయలున్నాయి. ఇంకా ఇగో ఇగో తిని నీకే, ఇంకా నీకే తిను. తింటావా? తింటావా? తినుపా తినుపా. ఇగో ఇక్కడ రా. ఇక తిను, నువ్వు తినేది. తెంపుకొని ఇగో ఇంటికి వచ్చిన. ఇగో సంచుల కాయలు. ఇగో ఇక్కడ ఒక గుత్తి తలిగేసిన. ఇగో ఇది పండింది, మొన్న తెచ్చింది. ఇది ఇప్పుడు తింటా. ఇగో మెత్తగా. ఇవాళ మా చేపల కూర టంటడాన్. ఇగో ఈ చెన వెళ్ళింది. చేపలు ఒక ఎత్తు అయితే ఇగో చెన ఒక ఎత్తు అవుతుంది. టేస్ట్ అంత బాగుంటది. మా కూర అయిపోయింది. ఇగో చేపల కూర వండింది రెడీగా మా రతీఫా. ఏ రతీఫా, శనేసిన శన అప్పటిది. ఇంకో శన ఫ్రిడ్జ్లో పెట్టి తీసింది. ఇగో పడ్డది నాకే. మస్తు ఉంటుంది శన.
ఉడికిందానే?
ఉడికింది. ఇది అమ్మ కూడా వచ్చింది మా అతిథి ఇలా అన్నం తినటానికి.
మంచిదట.
మరి గట్లనే అయింది కథ, అదే లెక్కనే. మంచిగుందా చేపల కూర?
మంచిగా ఉంది.
తినని చెప్తున్నావా అని.
వాసన అయితే మంచిగా వస్తుంది.
ఆసనం మంచిగా వస్తుందా? ఆసనం మంచిగా వస్తే కూర మంచిగా ఉన్నట్టేనా?
మంచిగా ఉన్నట్టే.
That I think what what.
మంచిగుందా? నేను కూడా తింటాను. దోస్తులు ఫ్రెండ్స్ అన్నది ఇక మనం.
పులుసు పుల్లగా లేదా? తక్కువ పోసు.
ఈమె చికెన్ తినది, ఓన్లీ చేపలు తింటుంది, మటన్ తింటది. ఈమె కోసం నేను చికెన్ మానేసిన.
మొన్న ఇది.
మొన్న తింటాను. ముక్కలు తినవే, ఉట్టి బోల పులుసులు తింటున్నావు. ఇక బోల పాలు పోసుకుని తింటే మంచిగా ఉంటుంది, అంతేనా? చేపల కూర. చిన్న కంప్లీట్ అయిపోయింది, ఒడిచింది. ఇంకో చిన్న చిన్న గుడ్లు, ఇగో చేపలే చిన్న గుడ్లు ఇవన్నీ.
చేయాలంటే భయం ఉంటుంది.
ఇగో నేను చికెన్ మటన్ తిన్నా కానీ అబ్బా మస్తుంది కూర, మంచిగా వండినావు, సూపర్ ఉంది. మంచిగుందా? నువ్వు చింతపులుసు తినవా? నువ్వు చేపలు తింటే మంచిగా ఉంటుంది ఇంకా.
చేపలు
ఏంటి
అన్ని గయ్యన్నాయి కిలోలు కిలోలు.
మంచిగా ఉందా బోల్పాలు? అమ్మ నువ్వు తినవా బోల్పాలు కలుపుకొని?
తింటా కానీ ఇప్పుడు తిన.
పోతా తీసుకొని. పైసలు ఎవరు ఇస్తారు? నేను ఇచ్చిందా? రైట్ భయ్యా. ఇంటి దాకా ఐస్ క్రీమ్ వచ్చిండు, తీసుకున్నాం. తినద్దు కానీ ఎండాకాలం కొంచెం వేడింది కాబట్టి అట్లా ఎక్కువ తినాలి ఐస్ క్రీమ్స్. మొత్తం.
గురు గురు అని అప్పుడప్పుడు ఉంటుంది.
ఇదేంద్రు అవు, ఇదేంద్రు గిట్లయింది? ఇదేందా ఇది? పౌడర్ వేసినావా?
వాటర్ పోతాయి కింద.
ఆహా. మొత్తం ఐస్ గడ్డలు నీళ్ళు వస్తుంది, తిరుగుతుంది బాగాలేదు.
వాటర్
హాలు కూడా తీసుకుంటాను. నేను తింటా, నీకు ఇయ్యా.
నేను ఇది తింటా, నీకు ఇయ్య.
కర్రీపాపు నేనే కొనుక్కొచ్చినది. అసే పాపం అని. చల్లటి నీళ్ళు తాగాలి నాయన. గింత చల్లగా చూడు, గడ్డ అయిపోయింది మొత్తం లోపల. కలర్ చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడు నాకు ఎట్లయిందో. అంటే ఇక్కడ దాకా ఐస్ ఉంది కాబట్టి ఇది ఇట్లా అవుతుంది. మళ్ళీ అవుతుంది, మళ్ళీ అవుతుంది. మొత్తం గడ్డ ఇది అంతా. కాయ మామిడికాయ తెంపుర్రి, పండింది అది. ఇంటికాడ పండుడు వెరైటీ, చెట్టు మీద పండుడు కామనే.
తెంపాలా?
తెంపు. తెంపు. ఇది తింటావా?
తిను.
మన చెట్టే.
తిను.
తినే ఇక తింటే.
తినే.
ఇంకున్నాయి ఆ సంచిలో బాగానే.
చూద్దామా?
ఏంటి?
మీ ఇంటికి పోయే వరకు వండుతాయి.
మీ బయటికా, మీ ఇంటికా? ఇప్పుడు నేను మామిడికాయ తెంపుతా. చెట్టు మీద మామిడికాయ కాదు. అదేంది షాక్ అయిందా? ఇగో అక్కడ చెట్టు మీకు తెంపుకొచ్చి చూసినావా? తెంపుకొచ్చి మళ్ళీ ఈడ పెట్టినా. ఈడ పెడితే ఇగో పండింది. మొన్న ఒకటి అమ్మ తెంపింది, ఇప్పుడు నేను తెంపుతానా? తెంపినా. ఇగో ఇంకోటి కూడా తెంపుతానా? అయ్యో, తెంపినా ఒకటి పట్టినా, పండింది. తింటావా?
తర్వాత.
ఇంకా మరి ఇది కూడా తర్వాత తింటాను. పెట్టు.